అనేది పొట్టి జక్కాకి తెలిసి పొట్టి జక్క ఏం చేసినాడంట? మేడి చెట్టు ఎక్కినాడంట. ఎక్కి మేడి చెట్టు పైన కూర్చున్నాడు. ఎందుకు? యేసు ప్రభువుల వారిని చూడాలని. విన్నావా? ఆయనకెంత ఆశ. కానీ ఆయన వడ్డీ వ్యాపారం చేసేవాడు, అందరిని మోసం చేసేవాడు, దేవునికి విరోధమైన కార్యము, పాపం, పాపి ఆయన. కానీ ఆయన యేసు ప్రభువుని చూడాలని. యేసు ప్రభులు వారు ఏం చేస్తాడో నేరుగా వస్తూ ఉండారు. వస్తా వస్తే ఏం చేస్తున్నాడు ఇక్కడ? ఇక్కడ ఏం చెప్తాడు? ఇక్కడ యేసు ప్రభు వస్తే సుజాత అమ్మ అని పిలిచినాడు. అర్థమైందా?
అర్థమైంది.
సుజాత అమ్మ అని పిలిచినాడు. అయ్యా సామేలయ్య గారు అని పిలుస్తాడు, నన్ను పిలుస్తాడు ఆయన వచ్చేటప్పుడు. అంటే ఆయన ఏం చేసినాడంట, వచ్చి ఆ మేడి చెట్టు పైన వాడు పొట్టి జక్కయ్య దిగిరా దిగిరా అన్నాడంట. ఆయన చూసి అరే గమ్ము దిగినాడంట. దిగి వచ్చిన తర్వాత నేను మీ ఇంట్లో బస చేయాలి, ఈరోజు మీ ఇంట్లో ఉండాలా. దేవుని కొరకై ఆశపడి అక్కడ ఉంటాడు. దేవుడు ఏం చేస్తాడు, మీ ఇంటికి వస్తాను అంటాడు.
ఆమేన్.
ఒంటికి వస్తానే అని అన్న తర్వాత పొట్టి జక్క ఏం చేస్తాడు తెలుసుకున్నావా? గమ్మున లేచి చేతులు కట్టుకొని, అయ్యా నేను ఎవరి దగ్గరన్నా అన్యాయంగా అప్పు తీసుకుంటే 1 రూపాయికి 4 రూపాయలు ఇచ్చేస్తాను, నా ఆస్తిలో సగము పేదలకి ఇచ్చేస్తానని అక్కడ యేసు ప్రభుకు సమర్పించుకుంటాడు.
హల్లెలూయా. ఆమేన్. ఆమేన్.
యేసు ప్రభుల వారి ఆయన చెప్పిన మాటకి ఏం చేసినాడు యేసు ప్రభుల వారు? అయ్యా ఈ ఇంటికి రక్షణ
రక్షణ.
రక్షణ వచ్చి ఉన్నది.
వచ్చింది.
హల్లెలూయా. కొంచెం పక్కన కొట్టండి.
ఆ మాట మటుకు నేను చదువుతాను చూడు. 19. యేసు ఇతడు అబ్రహాము కుమారుడు, ఎందుకనగా నేడు ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది.
ఆమేన్.
ఇప్పుడు సుజాతమ్మ ఏం చేసింది? మా ఇంట్లో ఆరాధన జరగాలండి నాకు. ఇప్పుడు యేసు ప్రభు ఆరాధన కాదు, మీ కుటుంబానికి రక్షణ ఇస్తున్నాడు, మీ కుటుంబం దీవిస్తున్నాడు, ఆశలు బలపరుస్తున్నాడు.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
కాబట్టి ఏం చేయాలా? ఇంకా హృదయాన్ని శుద్ధిపరచుకోవాలి. మీ సహోదరుడు, ఇంకో సహోదరుడు ఉండదు. ఆ సహోదరి కొడుకు దెబ్బ తగిలి 2 కాళ్ళు దెబ్బ తగిలి ఆ కొడుకు కూడా చెప్తాను మాట, ఆరోగ్యం ఉండదు ఇచ్చినాడుగా దేవుడు మంచి ఆరోగ్యం ఇస్తాడు అంతే.
అవును చెప్పినాను, ప్రేయర్ చేయమని చెప్పారు.
మీ అన్నగారు మీ అట్లా ఉన్న అందరినీ కాపాడు. ఇప్పుడు ఆ అమ్మగారిని పిలుచుకొని వచ్చినావు, ఆమె ఆ వయసులో అక్కడికి వచ్చిందంటే చెప్తాను మాటకి దేవుడు ఆమెని ముట్టినాడంతే.
హల్లెలూయా.
ఆమేన్.
ఆమె పిల్లలు ఎవరు ఆమెను చట్ట చేయరు. ఆమె మటుకు యేసు ప్రభుని ఆరాధించి ఘనపరుస్తుంది. ఆమెకు ఒక విశ్వాసం ఉంది. అంతేకాకుండా ఆమె ఏమంటుందో తెలుసుకున్నావా? ఎవరేమన్నా ఏదో చేసుకున్నా కూడా యేసు ప్రభు నిజమైన దేవుడు అంతే.
ఆమేన్.
హల్లెలూయా.
ఎవరేం చెప్పినా నమ్మదు, నమ్మదు, నమ్మదు.
ఆమేన్.
అవును.
ఆమేన్.
అర్థమైంది? ఆమెకు ఆ విధమైన విశ్వాసం ఉంది కాబట్టి
ఆమేన్.
ఆ నడుచుకుంటా ఏదో ఇక్కడికి వచ్చింది. వచ్చేటప్పుడు ఏం తెచ్చింది అమ్మ?
కొబ్బరి బొండ తీసుకొచ్చింది.
కొబ్బరి బొండాలు.
ఆ?
కొబ్బరి బొండాలు.
కొబ్బరి బొండాలు తెచ్చింది. కానీ ఏం తెచ్చిందంటే హృదయం తీసుకొని వచ్చింది.
హృదయంతో వచ్చింది.
ఆమేన్.
హల్లెలూయా.
ఆ హృదయం దేవుడు అంటాడు. ఆమెకి శరీరంలో బలహీనత ఉంది. ఏమంటే అప్పుడప్పుడు గుండె నొప్పి, సరే అన్ని ఆమెకు గుండె నొప్పి ఉండాలి.
అవును.
గుండె నొప్పి ఉండాలి అంటే అప్పుడప్పుడు తినేదానికి లేదు, తినదు.